జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేశాను. అర్జీ రూపాయలు గ్రీవెన్స్ ఇచ్చాను. ఖచ్చితంగా అక్కడి నుంచి కూడా సార్ వాళ్ళకి కాల్ వచ్చింది. అది సర్టిఫికేట్ ని ఖచ్చితంగా రెడ్ మార్క్ పెట్టండి, ఎలాంటి సర్టిఫికేట్ ఇవ్వబాకండి. ఈ విధంగా హైకోర్టు లాయరు దానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ కోర్టులకు సంబంధించిన ఒక డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించిన రికార్డు కూడా తెచ్చి మనకి ఇచ్చున్నారు.
ప్రభుత్వ వైఫల్యం అంటారా?
సార్ సార్ దాని గురించి అంటాం లేదు, ఈమె చేసినటువంటి చీటింగ్ అంట.
ప్రభుత్వ వైఫల్యం అంటారా?
ప్రభుత్వ అధికారులను కూడా మనం అనబడలే. ఎందువలంటే ఇక్కడ వచ్చి ఎస్సీ అని చెప్పి ఈ విధంగా సర్టిఫికేట్ తీసుకొని మేనేజ్ చేసి ఆ అక్కడ పోయి ఓసీ అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకుంటే అది సమంజసం అంటున్నా.
ఆధార్ కార్డు ఎంటర్ చేసినప్పుడు దానికి సంబంధించి ఏ ఆధార్ కార్డులో ఏ పేర్లు ఉన్నాయి?
సార్ అధికారులు ఎంక్వైరీ చేయకుండా సర్టిఫికేట్ ఇస్తున్నారు అని చెప్తున్నాను సార్. వాళ్ళు ఎంక్వైరీ చేస్తుంటే ఎలాంటి అన్యాయం జరగకూడదని చెప్తున్నా. ఈమె కనీసం సొసైటీలో ఎస్సీ ఎస్టీ అని చెప్పి కనీసం అందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఇప్పుడు కనీసం కోవూరు పోలీస్ స్టేషన్లో సార్ సార్ కోవూరు పోలీస్ స్టేషన్లో రెండే రెండు కేసులు పుట్టపోయినాయి అంటున్నారు. ప్రతి ఒక్క కేసు ఇస్తే అది నీరు గారిపోతుంది. నీరు గారిపోయినప్పుడు మేము కనీసం ఆ కేసులు ఎఫ్ఐఆర్లు అయితే ఎఫ్ఐఆర్లు అయితే ఎన్ని కేసులు అనేది మెంబర్ ఆఫ్ the కేసులు వస్తాయి. ఇదే విధంగా ఇప్పుడు జరిగినటువంటి న్యాయం గతంలో జరుగుంటే ఆమె కనీసం ఇలాంటి రౌడీజం చేయదు. నేను ఒకటే అంటున్నా, ఆమె బ్లాక్ మనీ మొత్తం కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వారు తీసుకొని ఏ కనీసం న్యాయం చేయాలని కోరుతున్నాం అందరికీ.